నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Ertiga Z X I plus sir, top end vehicle. రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ తొంభై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. రెండు వేల ఇరవై ఒకటి రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. బండికి మైనస్ అంటే ఒకటి బానెట్ ఒకటి రిప్లేస్ ఉంటుంది, ఒక డోర్ ఒకటి రిప్లేస్ ఉంటుంది, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి, వెనకాల టైర్లు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి. స్టెప్నీ కూడా దాదాపు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది sir. Total top end vehicle Maruti Ertiga Z X I plus. బండికి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, two air bags vehicle, reverse camera ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది సార్. ఎంఆర్ఎఫ్ కంపెనీ టైర్లు అయితే ఇవి దాదాపు హండ్రెడ్ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి లెదర్ సీటింగ్ తోటి ఉంది. జస్ట్ తొంభై వేల ఒక వంద ఎనభై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ అయితే మనమైతే షోరూమ్ ట్రాక్ చెక్ చేయలేదు సార్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే దీనికి సంబంధించిన ఆర్సీ కార్డు కూడా ఇస్తాం, మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకొని రావచ్చు. సిక్స్ గేర్ బాక్స్ ఉంది sir, auto climate control A C ఉంది, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ డోర్ ఒకటి రిప్లేస్మెంట్ ఉంటుంది. ఓన్లీ తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది సార్, తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. మీరు ఎవరైనా లోన్కి వెళ్ళినా దాదాపు ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ వరకు లోన్ కూడా వస్తుంది. ఈ యొక్క బ్రేక్ లైట్ కూడా పగిలి ఉన్నాయి సార్, ఒరిజినల్ కాబట్టి దీన్ని ఏం రిప్లేస్ చేయలేదు, అట్లనే ఉంచారు. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్ సార్, లీటర్కు పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది సార్, టిక్కీ ఒరిజినల్ ఉంది, ఇక రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. ఇక స్టెప్ని కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది. Grey colour vehicle Ertiga Z I Z X I plus top end vehicle sir ఇది. పెట్రోల్ వర్షన్ దాదాపు పదిహేను నుంచి వెళ్ళి పద్దెనిమిది వరకు మైలేజ్ కూడా ఇస్తుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. రీడింగ్ కూడా కస్టమర్ అయితే జెన్యూన్ అంటుండే సార్. మీరు దీనికి సంబంధించిన ఆర్సీ కార్డ్ అయితే ఇస్తా, మీరు లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. లేదా వెహికల్కి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీరు చెక్ చేసుకొని ఇక్కడ వరకు రావచ్చు. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేల రూపాయలు చెప్తుండే సార్ కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది.
Maruti Ertiga Z X I plus రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది ఒకటి బానట్ ఒకటి రిప్లేస్ ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ తొంభై వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఓన్లీ పెట్రోల్ వర్షనే. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఎనిమిది లక్షల ఎనభై వేలు కస్టమర్ ప్రైస్ ఉంది. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది sir. Total top end vehicle. బండి అలాయ్ వీల్స్ వస్తాయి, పుష్ బటన్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది, two air bags vehicle, reverse camera కూడా ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోర్రి. వెహికల్కి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే కూడా nine double eight five nine eight five one five eight call చేయండి. లేదా లైవ్లో వచ్చి వెహికల్ చూస్తా అంటే Charithya Car Bazar జగిత్యాల్లో ఈ వెహికల్ ఉంది సార్. Thank you.